Rajanna Sircilla జిల్లా రుద్రంగి మండలంలోని ఉమ్మడి మానాల గ్రామంలో BRS పార్టీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రెస్ అండ్ మీడియా మిత్రుల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సమావేశం నిర్వహించుకోవడానికి గల ముఖ్య కారణం, మరి మానాల గ్రామంలో మరి రైతులు ఇలా మొక్కజొన్న పంట పండించి దాదాపు నెల నెల పదిహేను రోజులు గడుస్తున్నా కూడా ఇలా వాటికి కొనుగోలు చేయక ఇలా రోడ్ల మీద కిలోమీటర్ల మేర మరి ఇలా మొక్కల కుప్పలు మరి రోడ్ల మీద ఉన్న పరిస్థితి. అదేవిధంగా ఈ స్థానిక ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకొని ఇలా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఈ ఒక కుటుంబంలాగా కలిసి ఉన్న మానాల గ్రామాన్ని మరి ఇలా రాజకీయ దురదృశ్య ఉద్దేశంతో మరి ఇలా కుటుంబాలలో అదేవిధంగా మరి కుల సంఘాలలో మరి చిచ్చులు పెట్టి రాజకీయ లబ్ధం లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో మరి జరుగుతున్న విషయంలో మరి ఇలా మానాల మరి అన్ని గ్రామాల గౌరవ తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామశాఖ అధ్యక్షులు, BRS పార్టీ కుటుంబ సభ్యులు అలాగే రైతులతో పాటు మరి ఈరోజు ఈ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఎందుకనంటే ఇలా రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే మరి అత్యధికంగా మరి మొక్కలు పండించిన గ్రామం ఏదైనా ఉందంటే మరి మానాల గ్రామం. ఆ గ్రామంలో ఇలా కొంతమంది రైతులకు ఒరిజినల్ పట్టా ఉన్న వాళ్లకు మాత్రమే ఇలా మొక్కలు కొనుగోలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో మరి ఇక్కడ ఎక్కువ శాతం మంది మరి పోడు భూములపైన ఆధారపడి ఉన్న గిరిజన రైతులు ఉన్నారు కాబట్టి గత ప్రభుత్వం హయాంలో మరి కొంతమందికి పోడు పట్టాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అప్పుడు ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో మరి ప్రొసీడింగ్ కాపీలు ఇవ్వడం కూడా జరిగింది. మొత్తం ఆన్లైన్ ప్రాసెస్ దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ కంప్లీట్ అయి ఉంది. గత రెండు మూడు సీజన్ల నుంచి వాటి మీదనే మరి పంట కొనుగోలు, వరి కావచ్చు, పత్తి కావచ్చు, అనేక రకాల పంటలు మరి వారి ద్వారా కొనుగోలు చేయడం జరిగింది. కానీ ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ మరి ఇలా రాష్ట్రంలో ప్రతి గింజ కొంటామని మాట ఇస్తూ కానీ గ్రౌండ్ లెవెల్కి వచ్చేసరికి కొనే పరిస్థితి లేదు. కాబట్టి ఈ నెల రోజుల నుంచి రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇలా ఎక్కడ చూసినా కూడా రోడ్లపైననే రైతులు పొద్దున దాకా మరి పడిగాపులు కాస్తూ ఉన్నారు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిన్నటి రోజున మరి ప్రభుత్వ వైపు వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు కూడా మరి మానాలకు రావడం జరిగింది. వారు ఈ రెండు రోజులలో రెండు సార్లు మరి రావడం జరిగింది. వారు కూడా మరి కిలోమీటర్ల మేర మరి మక్క ధాన్యం మరి రైతులు మరి ఎండబెట్టి మరి ఉన్న దాని పరిస్థితిని కూడా వారు చూడడం జరిగింది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మానాల గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు పండించిన వాళ్ళు ఇలా పండించిన పంట మరి భూమి మీదనే పండించి ఎక్కడో ఆకాశంలో పండించి తీసుకురాలేరు, భూమిలో పండించిన పంటనే కాబట్టి ప్రతి ఒక్క రైతు యొక్క పంటను మరి వెంటనే కొనుగోలు చేయాలని మానాల తరపున డిమాండ్ చేస్తూ, అదే రకంగా మరి ఈ స్థానిక ఎలక్షన్ల నేపథ్యంలో మరి అనేక రకమైన రాజకీయ క్రీడల్లో భాగంగా మరి గత నెల రోజుల ముందు దాదాపు మన రాష్ట్రం మొత్తం సంచలనం సృష్టించిన విషయం, మరి ఇక్కడ మానాల గ్రామంలో మరి ఫారెస్టు కాపాడాలనే ఉద్దేశంతో మరి గా మానాల గ్రామస్తులందరూ ఏకతాటిగా వచ్చి మరి పోరాడిన పరిస్థితి.
అదే ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్న పెద్ద నాయకులు గతంలో మానాలకు మరి కలెక్టర్ గారు అదే అదేవిధంగా అఖిల్ మహాజన్ ఎస్పీ గారు వచ్చినప్పుడు రెండు సభలో మరి కాంగ్రెస్ పార్టీ పెద్ద మనిషి మరి ఇక్కడ మానాల నాకు ఈ ఈ ఐదు ఏళ్ళ సంవత్సరంలో నాకు ఈ మానాల ప్రజలు ఓటేయకున్నా పర్లేదు, కానీ మానాల యొక్క అడవి కాపాడాలనే ఉద్దేశం మరి ప్రజల ముందు జిల్లా మన కలెక్టర్ ఆధ్వర్యం ముందు అలా అదేవిధంగా ఎస్పీ ముందు కూడా మాట మాట్లాడడం జరిగింది. కానీ ఈరా చూస్తే మరి ఎవరైతే ఫారెస్ట్ కొడుతున్నారో వారి మీదనే మరి కేసులు బనాయించి వారినే మరి కాపాడే ప్రయత్నం చేసి అదేవిధంగా ఇలా కుటుంబం ఇలా BRS పార్టీ ఇలా ప్రశాంత్ రెడ్డి గారి యొక్క కుటుంబం లెక్క ఉన్నటువంటి మానాల గ్రామాన్ని మరి ఇవాళ ఆ ఏదో రకంగా మరి లొల్లిలు అల్లర్లు సృష్టించి మరి కుటుంబాల మధ్య కలహాలు సృష్టించి పార్టీలో చేర్చుకోవాలన్న ఉద్దేశంతో మరి వాళ్ళను కాపాడి చేసి ఇలా వారిని పార్టీలోకి తీసుకొని మరి నిన్ను నిన్న మరి ప్రతి ఒక్కరిని రెండు కుల సంఘాలను అదేవిధంగా ఒకరిద్దరు నాయకులను మరి చేర్చుకోవడం జరిగింది. అందులో దాదాపు వాళ్ళందరూ మేము ఒక కుటుంబ సభ్యులక మానాల మానాల కుటుంబ సభ్యులెక్క భావించడం తప్ప ఒక పార్టీగా మేము ఎప్పుడు కూడా వాళ్ళను విస్మరించలేం. అందరం కుటుంబం లెక్కనే భావించినాం. కానీ ఇలా వాళ్ళు మొత్తం BRS వాళ్ళే చేరినారే మన వాస్తవం. కానీ అందులో అందులో ఒకరిద్దరు మాత్రమే BRS పార్టీ నుంచి ఉన్నారు. వాళ్ళు కూడా గత రెండు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు యాక్టివ్గా పార్టీలో పాల్గొనలేకపోయారు. కాబట్టి ఈ స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తున్నారు. ఇలా మానాల ప్రజలు ప్రతి ఒక్కరు మరి దీన్ని అర్థం చేసుకుంటా ఉన్నారు. రానున్న స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజులు వస్తాయని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మొన్న సేవ్ ఫారెస్ట్ అనే ఉద్దేశంతో ఇలా మానాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుల సంఘం మరి ఆ రోజు కలెక్టర్ గారి అపాయింట్మెంట్ కోసం కొందరికి డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి సహకరించకపోయినా ఇక్కడ నుంచి రుద్రంగి దాకా మరి కాలినడకన నడిచి వెళ్తూ మరి కలెక్టర్ దాకా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి అది కాకుండా ఇలా ఊరందరూ ఏకతాటిగా పోయి వస్తే మరి వాళ్ళు మరి అంత చేసిన శ్రమ మరి ఇలా నేను మా మేము అందరం మరి వాళ్ళ శ్రమను మేము వృధా అయిందని అనుకుంటాం. ఎందుకంటే వాళ్ళంతా చేసిన ఒక్క ఎత్తు అయితే మళ్ళీ నిన్నటి రోజున మరి పార్టీలో చేసుకొని చేసిన దాన్ని మేము నిజంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో ఈ స్థానిక ఎలక్షన్ల గురించి ఇంకా చాలా అనేక రకాలమైన ప్రజలను ప్రలోభాలకు పెడతా ఉన్నారు. ఇలా గిరిజన గ్రామాలలో ప్రొసీడింగ్లు వచ్చిన రైతులకు మరి ఇలా కాంగ్రెస్ పార్టీలకు వస్తేనే రేపు మీకు పట్టాలు వస్తాయి, మీరు కాంగ్రెస్ పార్టీలకు వస్తేనే మేము మొక్కలు కొనుగోలు చేస్తామనే మాట మరి గత రెండు మూడు రోజుల నుంచి మరి కాంగ్రెస్ నాయకులు గ్రామ గ్రామాల్లో తిరుగుకుంటూ మరి వాళ్ళను ఒక్కొక్కరు సింగిల్గా మరి వాళ్ళను ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది మీరు ఏదన్నా ఉంటే అభివృద్ధి చేసి మరి వాళ్ళ మనసును దోచుకొని మీరు పార్టీలోకి ఆహ్వానించాలి తప్ప కానీ ఇలా కేసులు పెట్టి లేకుంటే ఇంకో రకంగా భయభ్రాంతులకు గురి చేసి మరి పార్టీలకు చేర్చుకోవడం అనేది అది కరెక్ట్ పద్ధతి కాదు. గత పది సంవత్సరాల కాలంలో మరి BRS పార్టీ ఉన్నప్పుడు ఏనాడు కూడా అలాంటి పరిస్థితులు కేసులు పెట్టి మళ్ళీ మనమే విడిపించి మళ్ళీ మనమే మరి పార్టీలకు చేర్చుకునే కార్యక్రమం మేము ఎప్పుడు కూడా చేయలేం. ఇంతకుముందు వేరే చుట్టుపక్కల గ్రామాల్లో వింటుండేం, కానీ ఇలా కుటుంబ సభ్యులు లెక్క ఉన్న మానాల గ్రామంలో మరి ఇలా ఆ పరిస్థితి నెలకొంది. మరి ఇది ఎందుకు నెలకొందో మరి ఎందుకు జరుగుతుందో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో స్థానిక ఎలక్షన్లో మరి ఈ మానాల గ్రామం అందరం ఏకతాటిగా వచ్చి మరి స్థానిక ఎలక్షన్లో మరి BRS పార్టీని ఖచ్చితంగా గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మీరు చేస్తుంది కూడా స్థానిక ఎలక్షన్ వస్తున్నాయని ఇవన్నీ డ్రామాలు చేస్తున్నారు, కానీ ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి తండ నుంచి వచ్చిన గ్రామ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, గ్రామ పెద్ద మనుషులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.